Littlehearts director Sai Marthand వాళ్ళ గ్రాండ్ ఫాదర్ మన తెలుగు ఇండస్ట్రీలోని ఒక పెద్ద డైరెక్టర్ అని మీలో ఎంతమంది తెలుసు? మట్టిలో మాణిక్యం, మనుషులే దేవుళ్ళు, ఆరాధన, మేల్కొలుపు, చుట్టాలున్నారు జాగ్రత్త, ఇలాంటి ఫేమస్ ఫిల్మ్స్ ని డైరెక్ట్ చేసిన ఎక్సెప్ట్ ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణం రాజ్ గారు, చిరంజీవి గారు, ఇలా అప్పుడున్న స్టార్స్ అందరితో ఒకటి కాదు మల్టిపుల్ ఫిల్మ్స్ చేసిన ఆయన థర్డ్ ఫిల్మ్ కే నేషనల్ అవార్డు కొట్టిన డైరెక్టర్ బివి ప్రసాద్ గారు లిటిల్ హార్ట్స్ తీసిన డైరెక్టర్ Sai Marthand వాళ్ళ గ్రాండ్ ఫాదర్. బట్ 1990లో బివి ప్రసాద్ గారు చనిపోయిన తర్వాత Sai Marthand ఫ్యామిలీ నుంచి ఎవరు ఇండస్ట్రీకి వెళ్ళలేదు. వాళ్ళ బాబాయ్ వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ గా ట్రై చేసినా వర్కౌట్ అవ్వక ఇండస్ట్రీ నుంచి దూరం అయిపోయారు. అలా అన్ని ఇయర్స్ తర్వాత Sai Marthand కి రైటర్ డైరెక్టర్ అవ్వాలనిపించిన వాళ్ళ ఫాదర్ జనరేషన్ లో ఎవరు ఇండస్ట్రీలో లేకపోవడంతో వాళ్ళ తాతగారు అంత పెద్ద డైరెక్టర్ అయినా అది Sai Marthand కి ఏ మాత్రం హెల్ప్ అవ్వలేదు. వాళ్ళ తాతగారి పేరు ఎక్కడా వాడకుండా తనే కష్టపడి షార్ట్ ఫిల్మ్స్ తీసి ప్రొడ్యూసర్స్ కి కథలు చెప్తూ లిటిల్ హార్ట్స్ లాంటి మంచి ఫిల్మ్ తో డైరెక్టర్ గా సక్సెస్ఫుల్ డెబ్యూ చేశారు. అండ్ వాళ్ళ తాతగారి తర్వాత మళ్ళీ Sai Marthand డైరెక్టర్ అయ్యాక లిటిల్ హార్ట్స్ షూటింగ్ స్టార్ట్ చేసిన సెకండ్ డే వాళ్ళ నాన్నని షూట్ కి పిలిస్తే వాళ్ళ నాన్న ఎప్పుడో 30 ఇయర్స్ బ్యాక్ మా నాన్న షూటింగ్ సెట్స్ కి వెళ్ళేవాడిని, అన్నేళ్ల తర్వాత మళ్ళీ వీడి షూటింగ్ కి వచ్చానని మౌలి అండ్ ఆదిత్య హాసన్ తో చాలా హ్యాపీగా చెప్పారంట. సినిమా రిలీజ్ తర్వాత కాదు, ఆ సెకండ్ డే షూట్ రోజే ఒక సన్ గా Sai Marthand సక్సెస్ అయిపోయారు.